జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఒకటి పట్టుకున్నానండి. ఏ చూడండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై నాయకత్వం, లోకం మాధవి గారి నాయకత్వం, లోకం మాధవి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకం మాధవి గారి నాయకత్వం, లోకం మాధవి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. Hello A P, hello A P, hello A P. జై జనసేన.
అందరికీ నమస్కారం. లోకం మాధవి, నెల్లిమర్ల నియోజకవర్గం, జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి. ఈరోజు మొయిద నెల్లిమర్ల మండలం నుంచి మీసాల గౌరీనాయుడు గారు తన అనుచరగణంతో కలిసి వైసిపి పార్టీ తాలూకా అన్యాయం ఏమీ తన ప్రాంతానికి చేయలేని బాధపడుతూ ఈరోజు జనసేన పార్టీలోకి నా నాయకత్వం నచ్చి రావడం జరిగింది. ఖచ్చితంగా ఆయన చేసిన ఈ పనిని వాళ్ళ ప్రాంత ప్రజలు హర్షిస్తున్నారని, మా ప్రాంతం అభివృద్ధి పదంలోకి వెళ్ళాలమ్మా, ఒక గుడి లేదు, ఒక బడి లేదు సరిగ్గా, అలాగే రోడ్లు సరిగ్గా లేవు, ముఖ్యంగా నిరుద్యోగ యువత ఈరోజు ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు. జనసేన తెలుగుదేశం ప్రభుత్వంతోనే మీ నాయకత్వంలో అది సాధ్యపడుతుందని మేమందరం నమ్ముతున్నామని ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. అందరం కలిసి ఈ ప్రాంతాన్ని ఒక కుటుంబంగా అభివృద్ధి చేయడానికి ముందుకు నడుస్తున్నాం. జై జనసేన.
మరి ఆ పైడితల్లమ్మ తల్లి మీ దగ్గర పంపించింది.
తప్పకుండా చేద్దాం తల్లి. వస్తున్నది ఎందుకు చెప్పు? మీకోసం. మీరు దేనికి ఆనందపడతారు అది చేయడం కోసం. అర్థమైందా తల్లి?
పైడితల్లమ్మ తల్లి మీ దగ్గర పంపించింది. నేను ఇంతవరకు నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. మా ఇంటి ఆడపిల్లలాగా ఆ అమ్మవారికి ఒక పసుపు కుంకుమ మీరు ఇచ్చి మా ఇంటి ఆడపిల్ల మేము ఆదరిస్తాం.
సరే తల్లి, కానీ మంచి కోడలను తెచ్చుకున్నాను అసలు.